Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర కోవెల్ కేరళ గురూజీ శివనరసింహ తంత్రి గురూజీ గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
స్వామి శరణం శేష.
గురుగారు, ఆ, చిన్న పిల్లలకి తరచుగా disti తగులుతూ ఉంటుంది, చికాకు చేస్తూ ఉంటారు. ఎవరన్నా వచ్చి అరే ఎంత ముద్దుగా ఉన్నాడు పిల్లోడు అని అనగానే ఆ రోజు వెంటనే పిల్లలు చికాకు చేసి తాగకపోవడం, పాలు తాగకపోవడము, అన్ఈజీగా ఫీల్ అవుతుంటారు. వాళ్ళు మాటలు రాక మనకు చెప్పలేరు, వాళ్ళకి ఏం ఇబ్బంది జరుగుతుంది అనేది మనము తెలుసుకోలేము. ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం రెగ్యులర్గా చిన్న పిల్లలు ఉన్న ఇళ్ళల్లో. అసలు ఇవన్నీ తగలకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది గురుగారు?
చిన్నపిల్లలు ఏదైనా నేను చెప్పలేకపోతారు కదా, ఏదైనా ఇబ్బంది కలుగుతున్నా కూడా.
ఉమ్.
స్వామి శరణం. disti దోషం అనేది అంటే పిల్లలు అది ముద్దుగా వస్తారు, తర్వాత వాడిని ఎత్తుకోవాలనిపిస్తుంది, ఎంతో disti పడడం జరుగుతుంది కూడా.
ఉమ్. అవునవును.
అలా పడ్డప్పుడు వాళ్ళకు ఒక ముళ్ళు లెక్క గుచ్చుకోవడం ఉంటుంది. అంటే చీదర చేస్తుంటారు కదా పిల్లలు గిట్ట, వాళ్ళకి ఇబ్బంది పెడుతుంటారు అనమాట.
ఉమ్. అవును. ఉమ్.
మనకంత తెలియదు. ఆ చిన్నపిల్లలకు దగ్గర కొన్ని అంటే మనకు ఒక మూడు సంవత్సరాల ఏజ్ వచ్చే వరకు కూడా కొన్ని నకారాత్మక శక్తులు కూడా పిల్లలకు కనపడుతుంటాయి, దుష్టశక్తులు కనప అంటే వాళ్ళకి ఏదైనా చెడు గాలిలో ఎంతో ఉంటుంది అనమాట.
దుష్ట శక్తుల గురుగారు? ఉమ్.
వాళ్ళకి కనపడి వాళ్ళకి ఏంటంటే వాళ్ళు అట్లా కూడా భయపడుతుంటారు, వీళ్ళు దిష్టి దోషం వల్ల కూడా ఇబ్బంది పడుతుంటారు.
ఓకే. ఓకే. ఉమ్.
అందుగురించి వాళ్ళు తరచూ ఏడవడం ఇవన్నీ అనారోగ్యం ఇమీడియట్గా ఎందుకు కనపడుతాయి అంటే బాలగ్రహ దోషాలు ఉంటాయి. బాలగ్రహ దోషాలు వాళ్ళకి తాకడం వల్ల ఏదో ఒక అనారోగ్యం ఒకే ఇబ్బంది పడడం, వాళ్ళకు disti అంటే పిల్లలు ఎత్తుకున్నారు disti తాకుతుంది. దాని గురించి చెప్తాను, దీని గురించి చెప్తాను, రెండు విధాలు చెప్తాను చేయండి.
ఉమ్.
బాలారిష్ట దోషాలు పడకుండా, తర్వాత disti దోషం కూడా తాగకుండా కొన్ని రెమెడీస్ ఉంటే చేయండి.
ఓకే.
తర్వాత disti దోషం కూడా తాకింది ఎవరు, ఆ రోజు చిన్న ఫంక్షన్ అయింది మన ఇంట్లో, చాలామంది వస్తుంటారు, బర్త్డే ఫంక్షన్స్ ఏదో ఒకటి చిన్నపిల్లల ఫంక్షన్ అయితే చాలామంది వస్తుంటారు వెళ్తుంటారు.
ఉమ్. అవును.
అందరూ వెళ్ళిపోయిన తర్వాత చిన్న విషయం అనమాట.
ఉమ్.
అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎట్లయినా పిల్లలు ఆ disti దోషంతో ఇబ్బంది పడుతుంటారు, వాళ్ళకు ఒక ముళ్ళులు గుచ్చినట్టు అనమాట. వాళ్ళకి మనకి ఎట్లా ఎట్లా గుచ్చుతారో వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంటారో అట్లా ఇబ్బంది అయితే ఏడుస్తుంటారు అనమాట చాలా.
ఉమ్. అవునవును.
వాళ్ళకి పాలు తాగిపిస్తూనే ఏడుస్తూనే ఉంటారు ఆ టైంలో, ఎందుకంటే ఆ బాధ కలుగుతుంటుంది వాళ్ళకి.
ఉమ్.
అందులో అందుగురించి ఏంటంటే సమయంలో ఏం చేయాలంటే వాళ్ళు ఏం చెప్పలేరు కాబట్టి, ఏం చేయలేరు కాబట్టి ఆ విధంగా మనం అర్థం చేసుకుని తల్లిదండ్రులు ఎవరైనా కూడా అందరూ వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత జీడిగింజలు ఎలా అయినా ఉంటాయి.
ఉమ్. ఉమ్. అవును.
జీడిగింజలు పిల్లలకు ఒక ఒక రెండు జీడిగింజలు తీసుకొని యాంటిక్లాక్గా సెవెన్ టైమ్స్ తిప్పాలి.
ఓకే. ఉమ్.
ఎడమ చేతితోటి యాంటిక్లాక్గా సెవెన్ టైమ్స్ తిప్పేసి వారు కొంచెం దూరంలో, పిల్లలు కొంచెం దూరం ఉండి వారి ముందు కాల్చాలి.
ఉమ్.
అంటే వారు చుక్క పడ్డా వాళ్ళకి మళ్ళీ దద్దులు వచ్చేస్తాయి.
అవునవును.
కొంచెం వాళ్ళ మీద పడకుండా అవసరమైతే వాళ్ళకి వచ్చిన క్లాత్ పైన వేసేసి, అట్లా తల్లి ఎత్తుకుంటుంది కాబట్టి ఎత్తుకుని ఉంటుంది కాబట్టి వాళ్ళ మీద మళ్ళీ ఏం కొంచెం దూరంలో ఎవరో ఒకరు కాల్ చేసేయాలి.
ఉమ్. అవును. ఉమ్.
ఇట్లా క్యాండిల్ మెట్ కాల్చొచ్చు, లేకపోతే కొంచెం కాలినా మొత్తం కాలిపోతుంది.
ఉహు.
కాల్చిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి బయటపడేయడం.
ఓకే.
బయటపడేసిన తర్వాత పిల్లలకు కొంచెం హాట్ వాటర్ అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వాళ్ళకి తుడిచేసి చేసేసి వాళ్ళకి వీలే ఇంట్లో వీలైతే కొంచెం సాంబ్రాణి పొగ వేసేస్తే ఆ రోజున్న నెగిటివ్ ఫోర్స్ అంతా వెళ్ళిపోతుంది, శుద్ధి అయిపోతారు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
ఓకే.
తర్వాత మళ్ళీ బి ఎప్పుడైనా వాళ్ళ పిల్లలకు అప్పుడు తరచుగా ఇబ్బంది పడి అది ఇది తాకకుండా బాలారిష్ట దోషాలు తాకి వాళ్ళని అనారోగ్యం ప్రాబ్లం అవుతుంటారు కాబట్టి అలా తాకకుండా ఎప్పుడో ఒకసారి ఆదివారం పుట్టిన బుధవారం సమయంలో పిల్లలకి తరచుగా ఎప్పుడైతే ఎలా చెప్పానో అలా విధంగా చేసేసి కొంచెం శుద్ధిగా వాళ్ళకి స్నానం చేయిస్తారో ఏం చేస్తారో అటు ధూపం గిట సాంబ్రాణి గిట ధూపం గిట వేసేసిన తర్వాత పాదరసం పూస అని ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
పాదరసం పాదరసంతో రెడీ అయిన ఒక చిన్న బౌల్ ఉంటుంది.
పాదరస పూస.
అంటే ఒక మనకు పూ అంటే చిన్న మామూలు పూస లెక్క ఉంటుంది.
ఓకే.
అది మెడల్ చిన్నపిల్లలకి ఎలా అయినా కడతారు, మెడికల్ షాప్లో అమ్ముతారు.
హ్మ్.
అది కాకుండా అదే మెడికల్ షాప్లో అంత ఒరిజినల్ ఉండి ఉండకపోవచ్చు, సరే ఒరిజినల్ ఉండొచ్చు, అన్ని కూడా అన్నీ ఉండవు మంచి.
హ్మ్.
కాకపోతే పూజ స్టోర్స్లలో తీసుకోండి.
ఓకే.
పాదరసం పూస బ్లాక్ కలర్ థ్రెడ్లో మెడల్ వేసేసండి.
హ్మ్.
ఆ బ్లాక్ కలర్ మెడలో వేయడం వల్ల వాళ్ళకి బాగా అరిష్ట దోషాలు తాకి ఇట్లా దిష్టి దోషం తాకి అనారోగ్యం తరచుగా వస్తుంటే చిన్నపిల్లలు అలా రాకుండా కొంచెం సెక్యూరిటీగా ఉంటుంది అన్నమాట.
అవును. ఓకే.
సెక్యూరిటీ పరంగా ఉంటుంది. ఆ పిల్లలకు అలా చేయడము మనకన్నా ముఖ్యంగా ఎక్కువ జాగ్రత్త పిల్లల్నే చూసుకోవాలి.
చూసుకోవాలి.
అందుకుంటే అతి అది వాళ్ళకి సంబంధించిన ఏదైనా కూడా ఏది రెమెడీ అయినా ఏది చేయలేనా కూడా మనం ఇమీడియట్గా చేస్తుంటాం వాళ్ళకి సంబంధించి.
హ్మ్.
అందుంచి వాళ్ళు ఎప్పుడు కూడా హ్యాపీగా అనారోగ్యంగా ఆరోగ్యవంతులుగా నిండుగా మంచి తెలివిగా ఎదిగి దేశ పౌరు పౌరులుగా మంచి స్థాయికి వెళ్ళాలని ముందు నుంచి వాళ్ళ జాగ్రత్తగా కాపాడుతున్నారు అలా.
ఓకే. <chuckles> అవునవును.
సరే ఇలానే పిల్లలకు కూడా అవి ఇవి చేస్తుంటారు. చిన్నపిల్లలు ఒకప్పుడైతే మన ఇంట్లో అందరూ ఉమ్మడిగా ఉంటుండే కాబట్టి ఇంట్లో వారు పెద్ద మనుషులు ఉంటుండే, వారికి అప్పుడప్పుడు చిన్నపిల్లలకు చిన్న ఉప్పు ఇప్పు అవి ఉప్పు కానీ అది కానీ తీసేస్తుండే.
హ్మ్. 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 అవునవును.
ఇంకోటి కూడా చెప్పాలంటే నా నాటు వైద్యం లెక్క ఊర్లలో కొన్ని జిల్లడాకులలో అంటే చాలామంది చూస్తుంటారు చిన్నప్పుడు చాలామందిని చూస్తుంటాం కాబట్టి ఆ చిన్న జిల్లడాకులలో కొంచెం అన్నం పెట్టేసి అంటే అది కూడా చేస్తే ఇంకా మంచి అంటే చాలా నెగిటివ్ ఫోర్స్ వెళ్ళిపోతుంది పిల్లలకి.
అవునవును. ఆ! హుహుహు.
ఇంకా అసలు ఏదున్నా అతి శీఘ్రంగా వెళ్ళిపోతారు అనమాట.
అంటే మనం జీడి గింజతో చేసినా కూడా ఫలితం లేదు అనుకున్నప్పుడు ఇలాంటి రెమెడీ కూడా చేసుకునే అవకాశం.
ఇలా కూడా చేస్తే ఇంకా శీఘ్రంగా ఇంకేదన్నా కూడా తొందరగా వెళ్ళిపోతారు. బాలారిష్ట దోషం అతి శీఘ్రంగా వెళ్ళే రెమెడీ అనమాట.
ఓకే.
చిన్న చాలామంది అప్పుడు ఒకప్పుడు మన ఇంట్లో పెద్దవాళ్ళందరూ చేస్తుండే అనమాట.
హ్మ్.
ఇప్పుడైతే కలియుగం దగ్గర మనం ఉండాలి, అది వేరే విషయం.
<chuckles> అవునవును.
కానీ అయితే ఆ జిల్లడాకులు మొత్తం ఇట్లా బౌల్ లెక్క తయారు అంటే చిన్న గిన్నె టైప్లో తయారు చేసేసి అందులో కొంచెం అన్నం పెట్టేసి దీపం పిండి దీపం పెట్టి పెట్టేసి చిన్నపిల్లలు చాక్లెట్స్ బిస్కెట్ తినేటి కూడా అందులో పెట్టేస్తుండే.
ఓకే. హ్మ్.
పెట్టేసి ఆ దీపం పెట్టేసి వారు మీకు యాంటీ క్లాక్ తిప్పడం తిప్పేసి తీసుకెళ్ళి బయట ఎక్కడైనా పడేస్తున్నాయి అనమాట. అంటే ఆ విధంగా వాళ్ళ మీద దుష్టగ్రహ దోషాలు బాలగ్రహ దోషాలు ఉన్నా కూడా ఆశపడి అన్నంలో ఉన్న బిస్కెట్స్ అవన్నీ ఉంటుండే చాక్లెట్స్ పిల్లలకి ఏవి ఇష్టమైన తీసేసి వారి కనురెప్ప వారి గోరు అవన్నీ తీసి మళ్ళీ అందులో వేసేస్తుండే.
హ్మ్.
చిన్న పిల్లలే చిన్న కనురెప్ప ఇట్లా తీసేసి గోర్లు తీసేసి కాళ్ళకు చిన్న గోర్లు తీసేసి అవన్నీ తీసి దాన్ని ఏమంటారు ఇట్లా ఉంటారు కదా దాన్ని అందులో వేసేస్తే అంటే దీపం వెలుగుతున్న అన్నం పెడుతుండే కదా దాన్ని తీసుకెళ్ళి అందులో వేసేసి రోడ్డు మీద అంటే జస్ట్ బయట ఎక్కడైనా పడేస్తే వాళ్ళ మీద ఉన్న మొత్తం టోటల్ బాలరిష్ట దోషాలు అన్నీ వెళ్ళిపోతున్నాయి అనమాట.
ఓకే. హ్మ్. అవునవును. హ్మ్. ఓకే.
అన్నం పరంగానే వెళ్ళిపోతున్నమాట. చిన్న పిల్లలకు బాలరిష్ట దోషాలు ఏమి ఉంటాయి, ఆ బిస్కెట్స్ చాక్లెట్స్ అవే అనమాట.
హ్మ్.
అవి ఇట్లా ఇష్టమైన అందులో పెట్టేస్తే అవి ఆ బాబు మీదకి వెళ్ళి పిల్లల మీదకి వెళ్ళి అవి ఇట్లా ఆశపడి అవి కూడా బయటికి వెళ్తే దాన్ని కూడా వెళ్ళిపోతారు అనమాట.
<chuckles>
అట్లా పిల్లలకి ఏం కాబట్టి ఉంటుంది.
ఓకే.
అయిపోయిన తర్వాత ఇక్కడ దగ్గర సేమ్ యాస్టీస్ మళ్ళీ పిల్లలకు స్నానం చేయించడము, ఇది ఒకటి చేయించడము, ధూపం వేయడము, మళ్ళీ ఇది ఒకటి ఇలా రక్ష ఏదైనా కట్టడం అనమాట.
హ్మ్.
ఇది రక్ష అనేది కూడా గురువుల దగ్గర రక్ష వస్తుంటాయి కదా, మళ్ళీ బాలయిష్ట దోష తాగకుండా రిషిలు తాగకుండా ఏదైనా రక్ష తెప్పించేసుకొని పిల్లలకు నడుము కట్టేస్తే ఏదైనా కూడా బలంగా ఉండే అవకాశం ఉంటుంది, ఎదుగుతారనమాట.
అవును. ఆ!
కొంతమంది బాలయిష్టం ఒకటేస్తే మొత్తం బక్కకి చిక్కిపోయి ఎప్పుడు ఏదో వీక్నెస్గా అయిపోయి తినకపోవడము ఈడవడం ఏదో ఇబ్బందిగా అవుతుంటారు అనమాట.
వీక్‌గా అయిపోతుంటారు. హ్మ్.
ఇలా వెళ్ళిపోతే ఏంటంటే వాళ్ళు మంచి ఆరోగ్యవంతులుగా మంచిగా ఉంటారు అనమాట. ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళి ఎన్ని టాబ్లెట్స్ టానిక్స్ ఎన్ని వాడినా కూడా వాళ్ళ వాళ్ళకు కూడా పని చేయాలి కదా లోపల.
ఓకే. అవునవును.
టాబ్లెట్స్ కానీ టానిక్స్ హాస్పిటల్స్కి వెళ్తూనే ఉంటారు, ఎలాగైనా పని చేయకపోతే ఇదే ప్రాబ్లం అనమాట.
హ్మ్.
దీనివల్ల కొన్ని గ్రహాలు ప్రాబ్లం ఉండి వల్ల బాలిష్ట దోషాలు కూడా వాళ్ళకి ఏం పని చేయక ఇబ్బంది అవుతుంది. అలా అందులోంచి ఇలా చేస్తే పిల్లలకి బాగుంటుందని చెప్తున్నాను అనమాట.
హ్మ్. హ్మ్.
అలా
అయితే ఎదిగే పిల్లలకి, చిన్న పిల్లలకనే కాకుండా కొంచెం పెద్దగా అయ్యే వాళ్ళకి కూడా ఇలాంటి రెమెడీస్ చేయొచ్చా గురువుగారు?
వాళ్ళకి వేరే పద్ధతులు ఉంటుంది. ఇది ఇది ఒక ఐదు సంవత్సరాల వరకు ఉన్న బాగుంటుంది అనమాట.
ఓకే.
ఇది కొంచెం ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకో రకంగా ఉంటుంది, అది వేరే విషయం.
హ్మ్. ఓకే.
ఇప్పుడైతే ఇది బాగుంటుంది అనమాట,
ఐదు సంవత్సరాల పిల్లలకైతేనే ఇలాంటి రెమెడీస్ ఉపయోగపడతాయి.
ఉపయోగపడుతుంది.
ఓకే. చాలా మంచి రెమెడీ తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.
స్వామి శరణం, షట్శరణం.